Hello everyone, welcome to my channel jobs track technical. ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాని పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో ఛానల్లో పెట్టే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఎలాంటి ఆపర్చునిటీని మిస్ కాకుండా ఉంటారు. ఇప్పుడు ఛానల్ కంటెంట్లోకి వెళ్ళినట్టయితే ఈరోజు వీడియో వచ్చేసరికి మనకు NPCIL, it stands for Nuclear Power Corporation of India Limited, ఇదైతే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన NPCIL ఏదైతే ఉందో దాంట్లో మనకు రిక్రూట్మెంట్ ఫర్ ఎగ్జిక్యూటివ్ ట్రైనీస్ అయితే నోటిఫికేషన్ అడ్వర్టైజ్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. వ్యాలిడ్ గేట్ స్కోర్ వచ్చేసరికి మనకు GATE 2022, 23, 24 ఈ ఇయర్లో గేట్ అటెంప్ట్ ఇచ్చిన వాళ్ళ స్కోర్స్ అయితే వ్యాలిడ్. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు డేట్స్ వచ్చేసరికి ఏప్రిల్ 10th నుంచి స్టార్ట్ అవుతున్నాయి applications. Closes on 30th April. ఈ నెల 30 రోజు అప్లికేషన్స్ అయితే క్లోజ్ అవ్వడం జరుగుతుంది. అండ్ కేటగిరీ వైజ్గా వేకెన్సీ చూసుకున్నట్టయితే మనకు టోటల్గా 400 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. కరెంట్ వేకెన్సీస్లో 396 ఉన్నాయి. బ్యాక్లాగ్ వచ్చేసరికి 4 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ టోటల్ 400 డిసిప్లిన్ వైజ్గా ఎలా డిస్ట్రిబ్యూట్ అయ్యాయి అనేది కూడా క్లియర్గా చూసుకుందాం. మెకానికల్ వాళ్ళకైతే టోటల్ 150 పోస్టులు ఉన్నాయి 400లో. దీంట్లో యూఆర్కి 60 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ 14 ఉన్నాయి, SC 23, ST 12, OBC NCL వచ్చేసరికి 41 ఉన్నాయి. కెమికల్ వాళ్ళకి 73 ఉన్నాయి. కేటగిరీ వైజ్గా చూసుకోండి. ఎలక్ట్రికల్ వచ్చేసరికి 69, ఎలక్ట్రానిక్స్ వచ్చేసి 29, ఇన్స్ట్రుమెంటేషన్ 19, సివిల్ వాళ్ళకి వచ్చేసి 60 పోస్టులు ఉన్నాయి. టోటల్ యూఆర్కి వచ్చేసి 159, ఈడబ్ల్యూఎస్కి వచ్చేసరికి 39, SC 61, ST 32, OBC NCL వచ్చేసరికి 109. నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే బీఈ బీటెక్ ఎవరైతే ఉన్నారో, BE BTech or BSc engineering ఎవరైతే కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళైతే ఎలిజిబుల్. అలాగే మనకి ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ కోర్స్ ఎవరైనా కంప్లీట్ చేసి ఉంటే with minimum 60% aggregate in one of the 6 engineering disciplines mention in the table below from university or deemed university recognized by AICTE. ఏదైతే యూనివర్సిటీ మీరు కంప్లీట్ చేసి ఉంటారో అది AICTE గుర్తింపుతో ఉండాలి. మినిమం 60% మార్క్స్ అయితే కంపల్సరీ. అండ్ అప్లికెంట్స్కి వచ్చేసరికి valid GATE 2022, 23, 24 scores అయితే మెన్షన్ చేసి ఉండాలి.
నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు ఏ డిసిప్లిన్ ఏ గేట్ పేపర్ ఇచ్చి ఉండాలి అనేది ఇక్కడ క్లియర్గా ఉంది. మెకానికల్కి అయితే మెకానికల్ గేట్ పేపర్కి వచ్చేసి మెకానికల్ అండ్ ప్రొడక్షన్ వాళ్ళు, chemical, electrochemical engineering accepted. Sub branches అని ఉంటాయి కదా, అలియన్స్ బ్రాంచెస్ అని చెప్పి. ఇది మెకానికల్కి సంబంధించింది అయితే మెకానికల్ ప్రొడక్షన్ వాళ్ళు, కెమికల్కి అయితే కెమికల్ ఎలక్ట్రోకెమికల్ ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్కి అయితే electrical and electronics, ఎలక్ట్రానిక్స్కి వచ్చేసరికి electronics, electronics and communication, electronics and telecommunication, electronics and control, electronics and instrumentation, electrical and electronics, electronics system engineering. ఇన్స్ట్రుమెంటేషన్కి 4 categories ఉన్నాయి: instrumentation, instrumentation and control, instrumentation and electronics, applied electronics and instrumentation engineering. Civil వాళ్ళకి డైరెక్ట్ సివిలే. ఇక్కడ క్లియర్గా మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అనేవి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి పీడిఎఫ్ని అయితే చెక్ చేసుకోండి అప్లై చేసే ముందు. And applicants who final results are awaited, ఎవరైతే ఫైనల్ రిజల్ట్స్ కోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నారో ఫైనల్ ఇయర్లో కానీ ఫైనల్ సెమిస్టర్లో చదువుతున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మనం if selected they will be, ఒకవేళ సెలెక్ట్ అయ్యారనుకో ఇంటర్వ్యూలో, వాళ్ళు required to submit a final result indicating completion of degree and percentage of marks not less than 60% on or before 30th November 2024. ఈ డేట్ కల్లా ఎవరైతే ఇప్పుడు ఫైనల్ ఇయర్లో ఉన్నారో, పర్సూయింగ్లో ఉన్నారో వారైతే సర్టిఫికేట్స్ని ఈ డేట్లో సబ్మిట్ చేయాలి ఒకవేళ సెలెక్ట్ అయితే. సో ఫైనల్ ఇయర్ వాళ్ళు కూడా ఎలిజిబులే. ఎవరైతే ప్రజెంట్ ఫైనల్ ఇయర్ ఉన్నారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు గేట్ అటెంప్ట్ ఇచ్చిన వాళ్ళు. అండ్ ఏజ్ రిలాక్సేషన్ చూసుకున్నట్టయితే మనకు general or EW age limits వచ్చేసి జనరల్ are ఈడబ్ల్యూఎస్కి 26 years upper age, OBC NCL వాళ్ళకి రిలాక్సేషన్ 3 ఇయర్స్ ఉంది 29, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ రిలాక్సేషన్ 31, పీడబ్ల్యూడి వాళ్ళకి 10 ఇయర్స్ రిలాక్సేషన్. పీడబ్ల్యూడిలో general or EWS category 36, పీడబ్ల్యూడిలో OBC NCL category వాళ్ళకి 39, పీడబ్ల్యూడిలో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 41. నేను ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి 31 మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ ట్రైనింగ్ మాడ్యూల్ వచ్చేసరికి మనకు selected candidates will be required to undergo 1 year orientation training. 1 year orientation training అయితే ఉంటుంది వాళ్ళ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో. ఎక్కడెక్కడ అంటే pressurised heavy water reactor stream, ఇక్కడ లైట్ వాటర్ రియాక్టర్ స్ట్రీము, ఇది వచ్చేసరికి మనకు తమిళనాడు నాగర్కోయిల్లో ఉంది.
For mechanical, chemical, electrical, electronics, instrumentation disciplines, training will be either in pressurized heavy water reactor stream లేదా లైట్ వాటర్ రియాక్టర్ స్ట్రీమ్లో. ఈ బ్రాంచెస్ ఏవైతే మెన్షన్ చేశారో mechanical, chemical, electrical, electronics, instrumentation, వీళ్ళకైతే ఈ రెండిట్లో ఎక్కడైనా ఇవ్వచ్చు, ఎల్డబ్ల్యూఆర్, పిహెచ్డబ్ల్యూఆర్ దగ్గర. Candidates with civil discipline are not required to indicate choice of reactor stream. Civil వాళ్ళకు ఆ ఛాన్స్ లేదు. ప్లేస్మెంట్ వచ్చి after successful completion of training and subsequently during service in NPCIL, the executive trainees ఎవరైతే ట్రైనింగ్ కంప్లీట్ చేస్తారో వాళ్ళు ఎక్కడన్నా డిఐ యూనిట్ ఎక్కడన్నా వాళ్ళు అలాట్ చేయడం జరుగుతుంది. Any location in India or abroad depending on organizational requirement. నార్మల్గా అయితే initial posting of majority ETs will be for pressurized heavy water reactor for upcoming projects అని చెప్పి అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ స్టైఫండ్ వచ్చేసరికి మనకు మంత్లీ స్టైఫండ్ వచ్చి 55,000 ఉంది. One time book allowance 18,000 ట్రైనింగ్లో. And mandatory lodging and boarding in accommodation NPCIL చూసుకుంటుంది, బోర్డింగ్ అండ్ అకామిడేషన్ అనేది. Pay on appointment as SO. Successful completion of training తర్వాత వీళ్ళు ఎగ్జిక్యూటివ్ ట్రైనీస్గా అపాయింట్ అవ్వడం జరుగుతుంది. Executive trainee will be appointed as scientific officer C cadre in group A. Level payment వచ్చేసి లెవెల్ 10. బేసిక్ పే వచ్చేసరికి 56,000 ఉందండి, 56,100. డిఏ వచ్చేసరికి ప్రజెంట్ మొన్న పెంచిన దాంతో 50% అయితే పే మ్యాట్రిక్స్లో ఉండడం జరిగింది. అలవెన్సెస్ ఉన్నాయి, ఇన్సెంటివ్స్ ఉన్నాయి, లోన్స్ అండ్ అడ్వాన్సెస్ ఉన్నాయి. బెనిఫిట్స్ అండ్ అలవెన్సెస్ అయితే చాలానే ఉన్నాయి. అండ్ సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి గేట్ స్కోర్ ద్వారా మిమ్మల్ని 1:12 రేషియో ఏదైతే ఉందో 1:12లో సెలెక్ట్ చేయడం జరుగుతుంది ఇంటర్వ్యూ కోసము. Equal weightage will be given to ఈ గేట్ 2022, 23, 24 ఏదైతే మెన్షన్ చేశారో ప్రతి ఇయర్ యొక్క గేట్ స్కోర్కి ఈక్వల్ వెయిటేజ్ ఉంటుంది. అంటే 2022లో రాసినప్పుడు మీకు మంచి మార్క్స్ వచ్చి వేరే అతను 2023 ఆయనకు సేమ్ మార్క్స్ వచ్చి 2024 ఆయనకు సేమ్ మార్క్స్ వచ్చిన వీళ్ళు రీసెంట్గా అటెంప్ట్ ఇచ్చారని చెప్పి వాళ్ళకి అలా ప్రిఫరెన్స్ అయితే ఏం లేదు, అందరికీ ఈక్వల్ ప్రిఫరెన్సే ఉంది. మార్క్స్ అకార్డింగ్ టు మార్క్సే. పీడబ్ల్యూడి వాళ్ళు కూడా సపరేట్గా 1:12 రేషియోలో ఇంటర్వ్యూకి సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది, షార్ట్ లిస్ట్ అవ్వడం జరుగుతుంది. Discipline and category wise cut off shall be displayed on recruitment web portal of NPCIL. Official website వచ్చేసరికి www.npclcareers.co.in. And interview schedule, ఒకవేళ మీరు షార్ట్ లిస్ట్ అయినట్టయితే ఇంటర్వ్యూ షెడ్యూల్ మీకు త్రూ ఈమెయిల్ కానీ ఎస్ఎంఎస్ కానీ వస్తుంది. కాల్ లెటర్ కూడా ఉండడం జరుగుతుంది. Final selection will be done on the basis of performance of personal interview subject to medical fitness.
అండ్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, ఓన్లీ గేట్ స్కోర్ అనేది ఓన్లీ షార్ట్ లిస్ట్ చేయడానికి మాత్రమే ఉపయోగపడుతుందని చెప్పి. No weightage will be given to GATE score for during the final selection. The qualifying marks for interview are as follows. Unreserved వాళ్ళకి 70%, మిగతా వాళ్ళకి 60%. Separate merit list based on interview marks will be prepared for each PWD category for which vacancies are reserved and PWDs will be selected in order of merit. Okay అండి, ఎవరైతే గేట్ స్కోర్ ఎవరైతే గేట్ ఇచ్చారో, అండ్ ఇక్కడ ఇంటర్వ్యూ డీటెయిల్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది మనకు. Interview dates, interview will be scheduled from 3rd to 15th June 2024 అంట. Interviews will be conducted at Anushakti Nagar, Mumbai, Maharashtra, Narora Atomic Power Station, NAPS, Uttar Pradesh, and Madras Atomic Power Station, Tamil Nadu, Kaiga Generating Station, Karnataka. ఈ సెంటర్స్ దగ్గర అయితే ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. Candidates are advised to indicate the preference venue to appear for interview and remaining normal అండి. సో క్యాండిడేట్స్ ఎవరైతే మీరు గేట్ ఎగ్జామ్ ఇచ్చారో, అటెంప్ట్ ఇచ్చారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అండ్ గేట్ లాస్ట్ ఇయర్ గేటే ఉండాలి అని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం అలాంటిది అయితే కండిషన్ అయితే ఏం లేదు. గేట్ 2022, 23, 24 లాస్ట్ 3 ఇయర్తో కలుపుకొని లాస్ట్ 2 ఇయర్స్ ఎవరైతే గేట్ అటెంప్ట్ ఇచ్చారో మీ స్కోర్ మంచి మంచి స్కోర్ ఏ ఇయర్లో అయితే ఉంటుందో మీరు ఆ ఇయర్ పెట్టుకొని అప్లై చేసుకోండి. బేస్డ్ ఆన్ గేట్ స్కోర్ మీరు షార్ట్ లిస్ట్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఇంటర్వ్యూ పర్ఫార్మెన్స్ బట్టి సపరేట్ మెరిట్ లిస్ట్ అనేది క్లియర్గా మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. రిక్రూట్మెంట్ 400 వేకెన్సీస్ అయితే రిలీజ్ అయ్యాయి. సైంటిఫిక్ ఆఫీసర్ సి లెవెల్, మంచి లెవెల్ 10 పేమెంట్ శాలరీస్, మంచి ఫెసిలిటీస్ ఉంటాయి, కెరీర్ కూడా బాగుంటుంది. సో మీ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేసుకోండి. అండ్ ఈ ఛానల్లో పోస్ట్ చేసే కంటెంట్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. అండ్ ఫైనల్లీ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Subscribe to jobs track technical. Thank you.